చాలా రోజుల తర్వాత చికెన్ అయితే తీసుకొచ్చామన్నమాట. నేనైతే థై పీస్ తీసుకురమ్మని చెప్పాను మా అబ్బాయికి. అదేవిధంగా 2 థై పీస్ తీసుకొని వచ్చాడు. తర్వాత మనము స్మోకీ ఫ్లేవర్స్ తోటి బయట రెస్టారెంట్స్లో ఏ విధంగా ఉంటుందో అదే స్టైల్లో ఎక్కువ మసాలాలు అవసరం లేకుండా, మైదా కూడా ఎక్కువ వాడకుండా, కార్న్ ఫ్లోర్ కూడా ఎటువంటిది వాడకుండా ఈ విధంగా చేసుకొని చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మా అబ్బాయికి అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఎయిర్ ఫ్రైయర్ ఉన్నట్లయితే ఆయిలే అవసరం లేకుండా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. నేనైతే వీటికి ఘాట్లు పెట్టేసేసుకొని అల్లం తెల్లగడ్డ పేస్టు, తగినంత ఉప్పు, నిమ్మకాయ మొత్తం ఒక నిమ్మకాయ అంతా పిండేసుకొని బాగా మసాజ్ చేసేసుకొని ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తరువాత అది వాటర్ కొంచెము బయటికి వదులుతుంది కదా, తర్వాత అందులోకి నేను పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోకి కొన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్, ధనియాల పొడి, అలాగే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, జీలకర్ర పొడి, పసుపు, అలాగే చాట్ మసాలా, మెయిన్ చాట్ మసాలా, ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఎందుకంటే కొంచెం కలర్ కోసము, మరి బ్లాక్గా కనిపించకుండా కొంచెం కలర్ వస్తుందన్నమాట. మనం చిల్లీ ఫ్లేక్స్ వేసాం కాబట్టి ఇందులోకి కారం పొడి వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. తరువాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్స్ అయితే ఏం వాడలేదు. వీటన్నింటినీ మసాలాలను మిక్స్ చేసేసుకొని ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా మసాజ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మీరు ఓవర్ నైట్ కన్నా పెట్టుకున్నట్లయితే పీస్ అయితే ఇంకా టెండర్గా ఉంటుందన్నమాట. మీరు నైట్ ఓవర్ నైట్ పెట్టుకున్నట్లయితే. నేనైతే ఉదయం టిఫిన్ తినే ముందర కలిపి పెట్టేసేసి మధ్యాహ్నం వండుకునే ముందర తీసి చూపిస్తున్నాను చూడండి. మసాలా అంతా బాగా పట్టేసింది ముక్కలకి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఈ ముక్కలను రెండు వైపులా మనం కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంటే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే, హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దండి. పైన తొందరగా మగ్గిపోతుంది, లోపల అనేది కండ పచ్చి పచ్చిగా ఉంటుంది. అప్పుడు తినేటప్పుడు బాగోదు, ఆ ఫ్లేవర్స్ అనేటివన్నీ పోతాయన్నమాట, టేస్ట్ ఉండదు కండకు. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మైదా, కార్న్ఫ్లోరు ఏమి వాడకుండా ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా హెల్దీ, టేస్టీ. ఇంకా మీ ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్ ఉన్నట్లయితే అందులో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను లాస్ట్లో అయితే ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టాను మా అబ్బాయికి అయితే. ఒకటి ఆయిల్లో చేశాను, ఒకటి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను అనమాట. చాలా బాగా నచ్చింది మా అబ్బాయికి అయితే. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో నాకు కమెంట్ చేయండి. చూసారు కదా, మా అబ్బాయి చాలా బాగుందని చెప్తున్నాడు. Thanks for watching.